కాయలు చూస్తుంటే మనసు పాడైపోయి అర్జెంటుగా అడవి పందులు మనల్ని కుళ్ళి కాలంలో తోసేస్తే కడ్రాయితో కబడ్డీ.
ఇదిగో చిన్నగారు, మనలో మన మాట అండి. ఉన్న పళంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓరాయి చిన్న మీరే నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోరా అంటే ఏం కోరుకుంటారు?
చెప్పట మరి ఎవరితో చెప్పకూడదు. భాగ్యంతో ఒక్క చాలు. ఏం తప్పట?
మరి బ్రహ్మదేవుడు అంత చోటు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే ఇదే కోరుకునేది. ఇదిగో ఓ 12,000 మీరు కాదనుకుంటే జీవితాంతం భాగ్యం మీ కాళ్ళగాడ పడి ఉంటది.
నేను 12,000, నేను 13,000 ఇస్తాను. పదండి మనం.
ఆ మాట మీద నిలబడాలి. ఇప్పుడే వస్తా. ఇదిగో భాగ్య గారు.
ఏమిటి మళ్ళీ వచ్చావు?
అబ్బా అది కాదండి, ఇందాక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను.
నువ్వే విషయం చెప్పక్కర్లేదు, వెళ్ళు.
అది కాదండి, నేను భక్త ప్రహ్లాద క్యాసెట్లు పెడుతున్నాను. అదేనండి మీరు ఎప్పుడు అడుగుతుంటారు. ఈ విషయం ఎవరితో చెప్పకండి.
భలేవాడు భయ్యా, నేనెందుకు చెప్తాను?
మరి అలా నవ్వితే కుదరదు, చెప్పరా నాకు ఒట్టేయండి.
నా మీద నమ్మకం లేదా?
అబ్బా నమ్మకం ఉందిలే, మీరు ఒట్టేయని చెప్తాను.
సరే ఒట్టు.
అయ్యి బాబోయ్, ప్రామిస్ చేసేస్తుంది, ఒప్పేసుకుందన్నమాట. ఏదో పేను కొరికిలు లేకపోతే మన ఫేస్ బ్యూటీకి ఏం కొరవా?
కుదరదు. సారీ అక్కయ్య గారు, మీరు ఒకసారి లోపల రండి.
దివాకరం.
ఏమండి, రేపు నా వీడియో లైబ్రరీకి స్టేట్ బ్యాంక్ వాళ్ళు 2,15,000 లోన్ ఇస్తున్నారు. ముందు సెక్యూరిటీ డిపాజిట్ కింద 1,00,000 రూపాయలు కట్టాలి. నా దగ్గర 78,000 ఉన్నాయి. మా గోపీచంద్ గారు ఊళ్ళో ఉన్నట్టయితే వాడి దగ్గర తీసుకునేవాడిని. అంచేత ఈ పాట పాడవలసిందే. కావాలంటే రేపు నాకు వచ్చే 2 లక్షలు మీకు లక్షిస్తాను, సైలెంట్ గా వడ్డీకి తిప్పుకుందరు. కానీ ఇంకా మీరే మాట్లాడకండి.
మరి ఇన్స్టాల్మెంట్ నెల నెల కరెక్ట్ గా కట్టేయాలి. మీ గోపీచంద్ర అడ్డం పెట్టుకుని ఎగ్గొట్టాలని చూసావనుకో, నేను ఒప్పుకోను.
ఆ బలేవరే. నా పాట 50,000.
ఏంటిది? చీటీ పాట అనుకున్నావా, సినిమా పాట అనుకున్నావా?
ఇదిగో దివాకరం, తీసుకునేది కాదు వదిలేసేది పాడాలి.
బొత్తిగా నాలెడ్జ్ లేటుంది. ఇప్పుడు ఉదాహరణకి
ఏమండి, ఏ సన్నాసితమైన పాడేసి ఎగ్గొట్టేశాడు అనుకోండి, ఏం చేస్తారు?
పళ్ళు రాలగొడతాం.
మనం వాళ్ళు కొట్టం ఎందుకు? పోలీసు రిపోర్ట్ ఇస్తే వాళ్ళే వాళ్ళు కొడతారు.
మీరు నోరు మూసుకోండి, తెలిసి తెలియని వాగుడు. ఇది లైసెన్స్ లేని బిజినెస్. పోలీస్ రిపోర్ట్ ఇస్తే ముందు మన పళ్ళు రాలగొడతారు.
Correct correct.
ఈ రిస్క్ ఏదో బాగానే ఉన్నట్టుందే.
ఇది 50,000 రూపాయల చీటీ పాట, నా కమిషన్ 2,000. నా పాట 5,000.
7,000,
10,000, 12,000 100, 13,000.
12,400. ఇదిగో దివాకరం, నువ్వు పాడలేవాయా?
35,000.
ఇదిగోనయ్యా, నెల నెలా కట్టడం మర్చిపోకే.
Thanks. నా షాప్ ఓపెనింగ్ కి మీరంతా రావాలమ్మా. రిబ్బన్ కటింగ్ ఎవరో తెలుసా?
ఎవడు పనికి మాలి 80 ఉంటాడులే.
మీరే.
వాడికి డ్యూటీ లేకపోవడం కాదు కానీ నా ప్రాణానికి వచ్చి పడింది. ఇంటికున్న కరెంటు తీగలన్నీ పీకి పోగులు పెడుతున్నాడు. ఇదిగో అవతల నా చీటీ పాటకు టైం అవుతుంది, తొందరగా దిగుతావా లేదా?
అబ్బా, గుండెలేంటి కలుక్కుమంటుంది. అలా అల్లరి చేస్తున్నా నాకు చిరాకు ఉంటది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
రైలు ఇంజిన్కి చక్రాలు బిగిస్తున్నావు, అవతల నా చీటీ పాట టైం అవుతుంది అంటుట.
ఆల్రెడీ అని మనం ఏంటిది?
ఆహా,
నువ్వు రవ్వ అప్పలు పగలు రాత్రులు ఒకటే క్యాసెట్లు కోలా. ఇద్దరికిద్దరు భలే దొరికారు. నీదేమో చీట్లు కోలా, దాన్ని ఏమో క్యాసెట్లు కోలా. అసలు అసలు మిమ్మల్ని కాదు, ఆ దివాకరం నేను పట్టుకున్నాను.
అబ్బబ్బబ్బ, ఒక్క సినిమా సరిగా చూడనివిడక్క.
తినేస్తున్నాడు, ఫింగర్స్ వచ్చినాడు.
నువ్వు నోరుపై, నువ్వు గట్టిగా పట్టించావు.
అబ్బా
పొలాల్లో రాసిందే ఆ వారస్ట్ పేలో ఈ వేళ మన చేతుల్లో చాలా హెవీగా తన్నులు తింటాడని. పొరపాటుని వేలాడి మనకు కనిపించాడు అనుకో, ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తాం?
ఏం చేస్తానా? ఏ గోడ మేంచో స్టూల్ మేంచో కిందకి తోసేసి చెవిలో ఈ వైర్లో ఎట్టేసి, ఇదిగో ఏమే నీ చేతే స్విచ్ చేయించేస్తాను. అప్పుడు ఆరు ట్రబుల్ మనకు కాదు ఆడికి వస్తది. అర్థమైందా?
ఈ పిసిని కొట్టాడు ఇంట్లోనే చచ్చాడు.
అదే మాట సంగతే.
ఇప్పుడు ఎలా?
దమయంతి, దమయంతి, ఆ స్విచ్ బోర్డు మీదకి వెళ్ళి స్విచ్ మీద వేలేసి రెడీగా ఉండు.
కూర్చోనీడు వంగోనీడు ఊపిరి సలపనీడు ఏ పక్క తినేస్తున్నాడు అనుకో.
నేను ఊ అనుకున్నా స్విచ్ చేసావంటే నా పుచ్చి ఎగిరిపోద్ది. నోట్లో వైర్లు అర్థమవుతుందా?
అబ్బా అలాగే.
నేను ఊ అంటాను, అప్పుడు స్విచ్ అయ్యి.
ఓహో, నువ్వు అంటాడా? చిన్నగారు, చిన్నగారు,
అబ్బాయి గారు, అబ్బాయి గారు, దీనికోసం చూసి పెట్టండి.
చూశాను, తీసుకెళ్లి పెంట మీద పడాయి.
అక్కడి నుండి తెచ్చానండి.
అయితే ఏం చేయమంటావు? మ్యూజియంలో పెట్టమంటావా?
కాదండి, ఇది కొంచెం అమ్మి పెట్టండి.
కాఫీకి డబ్బులు రావు.
అలాగే వస్తారేటి బాబు? బాబు
ఏంట్రా నా ముఖం చూస్తే పెంట మీద టీవీలు పాత సీసాలు కొనేవాళ్ళ కనిపిస్తున్నానా? టీ ముందు ఇక్కడి నుంచి.
ఏటంటారు? నాకేటి బాధపడ్డం లేదేటి?
అడుగో దివాకరం షాపులోనే ఉన్నాడు.
ఇదిగో నిన్నే, ఇదిగో.
చెప్తాను.
ఏ పెంట మీద టీవీలు ఎవరా?
ఏదండి?
చూడరే, పైన డొక్కు తప్ప లోపల ఏంటి తెలుసు కదా.
నాకు తెలదేటి.
116 ఇస్తాను. ఇదిగో ఆ నిద్ర గన్నేరు చెట్టు కింద కాసేపు నిద్రపో.
భాగ్యం ఇంటి నుంచి భక్త ప్రహ్లాద్ క్యాసెట్ తీసుకొచ్చావా? ఆ మెరకేది క్యాసెట్లు అన్ని తీసుకొచ్చావా? ఏమి మరి సొంతంగా ఇచ్చేయడానికి అది ఏమన్నా నీ అబ్బసొత్తు అనుకున్నారా?
హలో
అసలు ఏమన్నా
నిన్ను
క్యాసెట్లు ఇచ్చినారంటే ఇలాగే ఇలాగే తగల.
మీరు కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళేగా పాపం, ఎంతకాలం ఊరుకుంటారు? చెంపలు వాయించి అడగండి, ఇచ్చాడా సరే సరే, లేకపోతే ఏదైనా ఒక విలువైన వస్తువు పట్టుకెళ్ళిపోండి. అప్పుడు కానీ వీడికి బుద్ధి రాదు.
అంతేనంటావా?
డొక్కు టీవీ.
10 క్యాసెట్లు పారేసి అంటే నేను ఏం చేయాలి? తీ ముందు.
ఉండమంటుంటే
సరే, నీ సంగతి తర్వాత చెప్తా.
పావు కిలో పచ్చిమిరపకాయలు పరపరా నవ్వులేశాను, మంటెత్తిపోయినాను. కమాన్, అర్జెంట్ గా సిటీ బాకి, లేకపోతే ఈ షాపులో ఏం పట్టుకెళ్ళిపోతానో నాకు తెలియదు.
అయ్య బాబు, మూర్తి గారు, మూర్తి గారు, కావాలంటే ఈ వీసీఆర్ పట్టుకెళ్ళండి, లేకపోతే మా శర్మ గారు చూపించేట్టుగా ఈ కెమెరా పట్టుకెళ్ళండి.
కెమెరా
ఇదిగో ఆ క్యాసెట్లన్నీ పట్టుకెళ్ళండి, నా షాప్ అంతా పీకేయండి. అంతేగాని ఈ టీవీ మాత్రం పట్టుకెళ్ళదు సార్, ప్లీజ్ ప్లీజ్.
నాకు టీవీ కావాలి, నాకు టీవీ కావాలి,
ఇదిగో శర్మ గారు, శర్మ గారు, మూర్తి గారు కాళ్ళు చేతులు పట్టుకోండి.
నాకు టీవీ కావాలి,
అమ్మా మూర్తి గారు, నా షాప్ అంతా అమ్మి పట్టుకెళ్ళండి, కానీ ఈ టీవీ ఒకటి మాత్రం వదిలేయండి. జీవితాంతం దీంతో బతికేస్తాను. కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను.
కాళ్ళు పట్టుకుంటాను, నాకు టీవీ కావాలి, నాకు టీవీ కావాలి.
అయ్య బాబోయ్, దీని ఖరీదు 58,000 రూపాయలు. పొద్దునే షేక్ అబ్దుల్ ఖాన్ గారు పంపించాడు. దుబాయ్ నుంచి ఈ టీవీ షిప్ లో దిగింది. ఈ టీవీ మాత్రం పట్టుకెళ్ళకండి సార్.
ఇప్పుడు వచ్చిందా? అయితే బొత్తగా సహిస్తున్నాను. పట్టు సైకిల్ పట్టుకుని పోతా. సార్, పిల్లకైనా లెంపకాయలు తింటారు ఏదో స్కూల్ గొడవ చేశారంటాను.
ఎదలాగా వాగుతుంటాడు.
ఏంటి అలరే? నువ్వు అలరి తప్పుకోబో, స్టీరింగ్ పాడైపోద్ది.
స్టీరింగ్
ఇది దుబాయ్ టీవీ.
దుబాయ్ టీవీ అయితే బొమ్మ రెండు పక్కలు కనిపిస్తుంది.
అది కాదు, నువ్వు కూర్చోముందు.
ఏది కాదండి, అబ్బా దగ్గర వచ్చేసింది.
అది కాదు, దీని సెటప్ అంతా వేరు, నీకు తెలియపోతే నువ్వు మూసు కూర్చో.
ఎందుకు ఊరుకోవా?
నువ్వు కూర్చోముందు, కూర్చోముందు.
వరస్ట్ ఫెలో, వరుస వాయ మెయింటైన్ చేయడు.
కూర్చో.
ఇప్పుడు నేను టీవీ ఆన్ చేస్తాను, అంతా చూడండి. సైలెన్స్. ఇప్పుడే స్విచ్ ఆన్ చేశాను. మొదట సౌండ్ వస్తుంది, తర్వాత బొమ్మ వస్తుంది. ఆ బొమ్మల్ని చూసి మీరు రెచ్చిపోయి విపరీతంగా డాన్స్ చేస్తారు. చూసుకోండి, చూసుకోండి. అమ్మ దీని మీదేంటి?
అయ్యి బాబోయ్, నా టీవీ కాల్ చేశారు రా బాబోయ్.
దివాకరం, ఏంటి గొడవ?
ఆ గొడవ లేకపోతే ఏంటండి, ఇదేమన్నా మామూలు టీవీయా? దుబాయ్ స్పెషల్, ఖరీదు 58,000. పొద్దునే షిప్ లోంచి దిగింది. ఎన్ని ట్యాక్సులు కట్టారు. మా ఫ్రెండ్ అబ్దుల్ సులేమాన్ ఖాన్ గారు అమ్మి పెట్టమని పంపించాడు. ఇప్పుడు వాడికి నేను ఏం సమాధానం చెప్పను రా దేవుడా. మూర్తి గారు, ఏం సమాధానం చెప్పరు, ఏం సమాధానం చెప్పరు.
నేను
ఇదిగో దివాకరం, ఏంటి గోల?
కాకపోతే ఏంటండి,
నా చీటీకి నీ టీవీకి చెల్లు. కావాలంటే ఈ 2000 రూపాయలు ఉంచుకో.
నాకు వద్దండి, వద్దు, వద్దండి, చిచ్చి.